హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. ఈ రోజు అయితే మీకోసం కొత్త ప్రాపర్టీని తీసుకురావడం జరిగిందండి, టూ బిహెచ్కే హౌసు. సో ఎవరైతే కొత్త హౌస్ కావాలండి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ గ్రేడ్స్ వారు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే కొత్త కొత్త ప్రాపర్టీస్ అంటే లైక్ హౌజెస్ కానివ్వండి, ఓకేనా, ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, నేను కొత్త కొత్త తీసుకొస్తున్నాను కాబట్టి వాళ్ళు కూడా తెలుస్తుంది. దాంతోపాటు మంచి సపోర్ట్ ఇస్తున్నారండి, thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్స్ అయితే బాగుంది. సో ఇలాగ మీరు నాకు కాల్ చేయండి, డీటెయిల్ తీసుకోండి. ఇంకా ఒకటి చెప్తున్నా, మీకు ఏ హైవేలో ఇల్లు కావాలంటే కామెంట్ చేయండి, లేదు ప్లాట్ కావాలంటే నాకు ఈ ఏరియాలో ప్లాట్ కావాలంటే చేయండి, ఆ ఏరియాలో నేను సెట్టింగ్ చేసి మీ ప్లాట్ కానీ ఇల్లు కానీ నేను ఇప్పించడం జరుగుతుంది. ఓకేనా, గమనించగలరు. ఒకసారి ఈ హౌస్ గురించి మెజర్మెంట్ గురించి నేను చెప్తాను, పూర్తిగా ఫోకస్ వినండి, ఓకేనా. ఈ హౌస్ వచ్చేసి టోటల్గా నూట ఎనభై మూడు గజాలు వస్తుందండి, పడమర ఫేసింగ్. ఓకే, ముప్పై మూడు వెడల్పు వస్తుంది, యాభై లోతు వస్తుంది, టూ బిహెచ్కే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాలు, అది బెడ్రూమ్ వస్తుందండి. ఓకే, ఇది బెడ్రూము, సెల్ఫ్లో వర్క్ జరుగుతుందండి హౌజు. Second bedroom price వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్. ఓకే, గమనించగలరు, sixty eight lakhs price. So ఇదంతా కూడా హాల్ వస్తుంది. నెక్స్ట్ మనం కిచెన్లోకి వెళ్తున్నామండి, ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి. సో చుట్టుపక్కల కూడా మొత్తం ఇల్లులే ఉన్నాయండి. ఇది కిచెన్ అండి, మనిషి వెళ్ళడానికి కూడా చుట్టూ కూడా మంచిగా ప్లేస్ కూడా ఉంటుంది హ్యాపీగా. ఓకే, చూస్తున్నారు కదా. మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి వెళ్తున్నాము. పడమర అయితే చాలా బాగుంటుందండి ఇల్లు. ఇది చుట్టాలు కనుక వచ్చినప్పుడు కూడా మళ్ళీ బయట వాష్రూమ్. ఓకే, చుట్టుపక్కల ఇంటి చుట్టూరు కూడా మొత్తం ఇల్లులు ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకే, సంపు మళ్ళీ వాటర్ ఉంటుంది, బోరు. ఓకే, చూస్తున్నారు కదా. సో ప్లాన్ చేసుకోండి. ఖమ్మంలో విపరీతమైన రేట్లు ఉన్నాయండి, అసలుకి కొనలేని పరిస్థితి. ఖమ్మానికి అదే దగ్గరలో ఉన్న వెంకటగిరి సర్కిల్ దగ్గర ఈ ఇల్లు ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో నూట ఎనభై మూడు గజాలు కేవలం అరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే, న్యూ హౌస్. ఓకే, చూ చూడండి, ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు మీరు ఓపెన్ ప్లాట్స్ కూడా కావాలంటే చెప్పండి. తక్కువ ధరలో మినిమం పది లక్షల్లో కానివ్వండి, పదిహేను లక్షల్లో, ఇరవై లక్షల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మనకు ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? సో ప్లాన్ చేసుకుంటే నాకు ఫోన్ చేయండి, ఫోన్ ఫోన్ చేయండి. తక్కువ ధరనప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. దాంతోపాటు ఈ దసరాకి అన్నది మనం మీరు వచ్చినట్లయితే ఒక రూపాయి కిందకో మీదకో నేను ఇప్పించడం జరుగుతుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడి నుంచో నా వీడియోలు చూస్తున్నారు. సో నేను చెప్తున్నా, మీరు వచ్చేటప్పుడు ఫ్యామిలీతో రండి, హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్ మీ సొంతం చేపించే బాధ్యత నాది, ప్రైస్ అన్నది నెగోషియబుల్ చేపించే బాధ్యత నాది. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank.